Australia గడ్డపై టెస్ట్ సిరీస్ గెలిచేందుకు అడుగు దూరంలో ఉన్న టీమిండియా చివరి టెస్టు కోసం జట్టు ఎంపికపై తీవ్రంగా కసరత్తులు చేస్తోంది. మెల్బోర్న్ వేదికగా గత ఆదివారం మూడో టెస్టులో సాహసోపేత నిర్ణయాలు తీసుకున్న భారత జట్టు సీనియర్ ఓపెనర్లు మురళీ విజయ్, కేఎల్ రాహుల్‌పై వేటు వేసి కొత్త ఓపెనర్లను తీసుకుంది. వారి స్థానంలో మయాంక్ అగర్వాల్, హనుమ విహారీలను ఆడించింది. అయితే ఈ జోడీలో మయాంక్ హిట్ అవ్వగా హనుమ విహారీ రెండు ఇన్నింగ్స్ల్లోనూ ఒకే తరహాలో పేలవంగా వికెట్ చేజార్చుకున్నాడు. దీంతో అతడిని మళ్లీ మిడిలార్డర్లోనే ఆడిస్తే బాగుంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గురువారం నుంచి సిడ్నీ వేదికగా ప్రారంభం కానున్న నాలుగో టెస్టులో తుది జట్టు ఎంపికపై భారత్ ముల్లగుల్లాలు పడుతోంది. రోహిత్ శర్మ తన భార్య రితిక ఆదివారం ఓ పండంటి ఆడబిడ్డకు జన్మనివ్వడంతో భారత్కి వచ్చేశాడు. దీంతో అతడు సిడ్నీ టెస్టుకు దూరం కానుండగా ఆ స్థానాన్ని ఆల్రౌండర్ Hardik Pandya తో భర్తీ చేయాలని team india మేనేజ్మెంట్ యోచిస్తోంది. అయితే రోహిత్ శర్మ స్థానం మిడిలార్డర్లో మళ్లీ విహారీకే అవకాశమివ్వాలని కొందరు అభిప్రాయపడుతున్నారు. నాలుగో టెస్టులోనూ విహారీని ఓపెనర్గా ఆడించాలని మరికొందరు చెప్పుకొస్తున్నారు. దీనికి తోడు చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ సైతం చివరి రెండు టెస్టుల్లోనూ విహారీని ఓపెనర్గా ఆడిస్తామని, ఒకవేళ అతను విఫలమైతే తర్వాతి సిరీస్లో అతనికి మిడిలార్డర్లో చాలినన్ని అవకాశాలు ఇస్తామని ఇప్పటికే ప్రకటించేశాడు. దీంతో టీమ్లో Hardik Pandya రావడం మినహా మార్పులు ఉండకపోవచ్చని తెలుస్తోంది. ఒకవేళ గాయం నుంచి కోలుకొని అశ్విన్ ఫిట్నెస్ నిరూపించుకుంటే అప్పుడు జడేజా స్థానంలో అతను జట్టులోకి వచ్చే అవకాశముంది. మెల్బోర్న్ టెస్టులో ఆడిన భారత జట్టు ఇదే: Virat Kohli, అజింక్యా రహానె, మయాంక్ అగర్వాల్, హనుమ విహారీ, చటేశ్వర్ పుజారా, రోహిత్ శర్మ, రిషభ్ పంత్, రవీంద్ర జడేజా, మహ్మద్ షమి, ఇషాంత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.